అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం భక్తుడు దేవుడి పట్ల ఎలా మెలగాలి, ఏమి కలిగి ఉండాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. అన్నీ ఇచ్చిన ఆ పరమేశ్వరుడి దగ్గర మనం ఎలా ప్రవర్తించాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. ఈశ్వరుడి ఆజ్ఞ లేనిదే చీమ కూడా చిటుక్కుమనదని అందరికీ తెలిసిన విషయమే. అయినా కొంతమంది తమ జీవితంలో దక్కిన కొన్ని సంతోషాలను, కొన్ని అదృష్టాలను అనుభవిస్తూ ఆ భగవంతుణ్ణి మర్చిపోవడమే కాకుండా ఇచ్చిన చేతుల్నే వెక్కిరించేలా అహాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. దీనికి ముఖ్యమైన ఉదాహరణ కుబేరుని కదా. ఈశ్వరుడి అనుగ్రహంతో కుబేరుడు ఐశ్వర్యవంతుడయ్యాడు, ధనానికి అధిపతి అయ్యాడు. అతడిలో ఆ అహంకారం రోజురోజుకు పెరగసాగింది. దేవతలను అందరినీ పిలిచి తన దగ్గరున్న ధనాన్ని చూపించి తాను గొప్పవాడిని అని అందరూ అనుకునేలా చెయ్యాలని అనుకున్నాడు. అనుకున్నదే మొదలు దేవతలను అందర్నీ తన ఇంటికి భోజనానికి రావాలని ఆహ్వానించాడు. అలాగే శివుణ్ణి, పార్వతిని కూడా పిలవడానికి బయలుదేరాడు. ఇంతలో శివునికి తెలియని విషయం ఏముంటుంది చెప్పండి? ఎవరి ఆలోచన ఏమిటి అనేది తెలుస్తూనే ఉంటుంది. అలాగే కుబేరుడు ఎందుకొస్తున్నాడని కూడా అర్థమైంది. పార్వతీదేవికి కూడా కుబేరుడు ఆలోచన అర్థమైంది. కుబేరుడు కైలాస కొండలు వెతుకుతూ శివుని దగ్గరకు వెళ్ళాడు. కుబేరుడు వస్తున్నాడని తెలిసినా శివుడు, పార్వతి ఇద్దరు ఏదో మాట్లాడుకున్నట్లు నటించారు. కుబేరుడు వచ్చి రాగానే, ఓ పరమేశ్వర, మా ఇంటికి భోజనానికి రండి అని పిలిచాడు. శివుడు నాకు కుదరదు అని అన్నాడు. పార్వతీదేవి శివుడు లేకుండా నేను రాను అంది. ఇంతలో వినాయకుడు కైలాసానికి వచ్చాడు. వస్తూనే, అమ్మా ఆకలేస్తుంది, ఏదైనా ఉంటే పెట్టు అని అన్నాడు ganapathi. ganapathi వైపు కనుసైగతో ఏదో అర్థమయ్యేలా చెప్పింది. తరువాత కుబేరుడితో, kubera, మా ganapathi మీ ఇంటికి భోజనానికి వస్తాడు. శివుడు, అవునవును, గణపతికి విందు భోజనం అంటే మహా ఇష్టం, మా బదులుగా గణపతిని తీసుకెళ్ళు అన్నాడు పరమశివుడు. ఈ పిల్లవాడ భోజనానికి వచ్చేది, గుప్పెడు బియ్యమైనా తింటాడో లేదో అనుకుంటూ గణపతిని తీసుకుని బయలుదేరాడు. తన భవనంలోకి తీసుకెళ్లి అక్కడ ఉన్న సౌకర్యాలను, ఇతర సంపదలను చూపించసాగాడు. kubera, ఇవన్నీ వ్యర్థమైనవి, నేనొచ్చింది భోజనం చేయడానికి, నాకు ఆకలేస్తుంది, త్వరగా ఆహారం పెట్టండి అని అన్నాడు. కుబేరుడు భోజనం సిద్ధం చేయవలసిందిగా అక్కడున్న పనివారికి ఆజ్ఞ వేశాడు.
వెంటనే బంగారు కంచం పెట్టి రకరకాల తీపి పదార్థాలు, పానీయాలు, కూరలు, పండ్లు గణపతికి వడ్డించారు. కుబేరుడు చూస్తుండగానే ఒక్క దెబ్బకే గణపతి కంచంలో పెట్టిన ఆహారాన్ని, అక్కడున్న పాత్రల్లో పెట్టిన ఆహారాన్ని తినేసి ఇంకా తీసుకురండి అని అడిగాడు. అని వాళ్ళు వంటగదిలో ఉన్న ఆహారాన్ని మొత్తం తీసుకువచ్చి గణపతికి వడ్డించారు. అయినా గణపతి ఆకలి ఇసుమంతైనా తీరలేదు, కడుపు నిండలేదు. నా ఆకలి తీరలేదు, ఇంకా పెట్టండి అని గణపతి అడిగాడు. వంటవారికి ఆహారం వండటం, గణపతికి వడ్డించడమే పనైపోయింది. కాసేపటికి కుబేరుడు వంటగది మొత్తం చూస్తుండగానే ఖాళీ అయిపోయింది. విషయం కుబేరుడికి తెలిసింది. కాసేపటికి కుబేరుడు వంటగది మొత్తం చూస్తుండగానే ఖాళీ అయిపోయింది. ఈ విషయం మొత్తం కుబేరునికి తెలిసింది. తన సంపద మొత్తం తరిగిపోతుంది, కానీ గణపతి కడుపు మాత్రం నిండలేదు. ఏమి చేయాలో అర్థం కాలేదు. ఇంతలో గణపతి ఆగ్రహంతో ఊగిపోతూ కుబేరుణ్ణి పిలిచి, నీ ఇంటికి భోజనానికి రమ్మని నాకు ఆహారం పెట్టకుండా అవమానిస్తున్నావు అన్నాడు. కుబేరుడికి విషయం అర్థమైంది. తనకున్న సంపద ఆ పరమాత్ముణ్ణి ఏమాత్రం సంతృప్తి పరచలేదని, అన్నీ ఇచ్చిన భగవంతుని దగ్గరే దర్పాన్ని చూపాలనుకోవడం మూర్ఖత్వమని, తన అహంకారం అణచడానికే దైవం ఈ విధంగా చేశాడని గ్రహించి పరుగు పరుగున కైలాసానికి బయలుదేరాడు. స్వామి, నువ్వే దిక్కు, ధనానికి నన్ను మీరే అధిపతి చేశారని మరచి అహంకారంతో ప్రవర్తించాను. అందుకు బదులుగా గణపతి నా సంపద మొత్తాన్ని ఖాళీ చేసి అన్నీ ఇచ్చిన భగవంతుడే అహంకరించిన వారి సర్వ సంపదలు తీసివేస్తాడని నిరూపించారు. నేను గణపతి ఆకలి తీర్చలేకపోతున్నాను, ఏదైనా మార్గం చూపించండి అన్నాడు. అప్పుడు శివుడు, kubera, నీవు ఇంతసేపు అహంకారంతో గణపతికి భోజనం పెట్టావు, అందుకే గణపతి సంతృప్తి చెందలేదు. గణపతికి కావలసినది భక్తి మాత్రమే. నీకు ఎంత ఉన్నది అతనికి అనవసరం. నీవు ఎంత భక్తితో సమర్పించావన్నది మాత్రమే గణపతి చూస్తాడు. ఇదిగో ఈ గుప్పెడు బియ్యం తీసుకొని అహంకారం విడిచి చేసిన తప్పుని ఒప్పుకుని పరమ భక్తితో గణపతికి సమర్పించు అన్నాడు. కుబేరుడు ఆ గుప్పెడు బియ్యాన్ని ఉడికించి గణపతికి భక్తితో సమర్పించాడు. ఆ గుప్పెడు బియ్యం తినగానే గణపతి కడుపు నిండింది, త్రేన్పులు వచ్చాయి. గణపతి సంతృప్తి చెందాడు. కాబట్టి భక్తి ముఖ్యం, కానీ అది లేకుండా దేవుడికి గొప్పగా ఎంత పెట్టినా వ్యర్థమే. కనుక భక్తి లేని పూజ ఎప్పటికీ ముక్తిని ఇవ్వదండి. ఓం గం గణేశాయ నమః. ఓం నమః శివాయ.